అందరికీ నమస్కారం అండి. RadhaSaptami రోజు తప్పకుండా దర్శించుకోవాల్సిన ప్రముఖ సూర్య దేవాలయాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. జనవరి మాసంలో జనవరి మాసంలో వచ్చే రథసప్తమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ రథసప్తమి సూర్యభగవానుడికి అంకితం చేయబడింది. ఈ రోజునే సూర్యభగవానుడు జన్మించినట్లు పురాణాల్లో చెప్పబడింది. అందుకే రథసప్తమి రోజు సూర్యుని యొక్క ఆలయాలలో ప్రత్యేకమైన పూజలు చేస్తారు. సూర్యదేవుడిని ప్రత్యక్ష దైవము, ఆరోగ్యప్రదాతగా భావిస్తారు. రథసప్తమి రోజు సూర్యభగవానుడిని దర్శించుకుంటే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని చెప్తుంటారు. రథసప్తమినే అచల సప్తమి అని కూడా అంటారు. ఈ రోజున సూర్యభగవానుడు ఏడు గుర్రాలు ఉన్న స్వర్ణరథం పైన భూమిపై దిగుతాడని శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ సమయంలో సూర్యుడిని పూజించినట్లయితే ఆరోగ్యము, ఆదాయము, ఐశ్వర్యము, సంతానము కలుగుతుందని చాలామంది నమ్ముతుంటారు. మన దేశంలో ప్రముఖ సూర్య దేవాలయాలు ఎక్కడున్నాయో వాటి ప్రత్యేకతలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లాలో అరసవల్లిలో ఉన్న అరసవల్లిలో ఉన్న సూర్యభగవానుని ఆలయము చాలా ప్రముఖమైంది. ఈ దేవాలయంలో రథసప్తమి రోజు ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఈ ఆలయానికి పదమూడు వందల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. ఈ ఆలయంలో కొలువైన సూర్యనారాయణుడు ఉషా ఛాయలతో కలిసి పూజలు అందుకుంటూ ఉంటాడు. ఈ దేవాలయంలో సంవత్సరానికి రెండుసార్లు గర్భగుడిలోకి నేరుగా సూర్యకిరణాలు తాకుతాయి. తెలుగు రాష్ట్రాల తర్వాత అత్యంత ప్రముఖమైన సూర్య దేవాలయము ఒడిశాలోని కోణార్కులో ఉంది. ఈ ఆలయాన్ని శ్రీకృష్ణుని కుమారుడైన సాంబా కట్టించాడని చరిత్ర వలన తెలుస్తుంది. ఇది చంద్రభాగా నదీ తీరాన ఉంది. ఈ ఆలయాన్ని రథం ఆకారంలో నిర్మించారు. ఈ ఆలయంలో ఎన్నో మిస్టరీలు ఉన్నాయి. ఇక్కడ ఆలయంలో ఉండే రథచక్రాలపైన పడే నీడను బట్టి సమయాన్ని తెలుసుకోవచ్చు. గుజరాత్ రాష్ట్రంలోని సూర్యనారాయణుని దేవాలయం కూడా చాలా బాగా ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయంలో హస్తకళలకు వాస్తుశిల్పాలు ఎంతో భిన్నంగా ఉంటాయి. సోలంకి రాజవంశానికి చెందిన భీమదేవరాజ్ ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. జమ్మూ కాశ్మీర్లో పురాతనమైన సూర్య దేవాలయం ఉంది. ఈ ఆలయము కాశ్మీర్ సమీపంలో మార్తాండ్లో ఉంది. ఈ ఆలయానికి అనంతనాగ్ అనే ప్రాంతం వెళ్ళటానికి వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. ఈ ఆలయాన్ని కర్కోట రాజవంశానికి చెందిన లలితాదిత్య రాజు ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించినట్లు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్, ఒడిశా తర్వాత బీహార్ రాష్ట్రంలో డియో సూర్య దేవాలయం ఉంది. ఈ ఆలయంలో కూడా అనేక అద్భుతమైన ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడ ఉండే ఆలయంలో తూర్పు ద్వారం కాకుండా పడమర వైపు ఉంటుంది. ఈ ఆలయాన్ని త్రేతాయుగానికి చెందిన దేవాలయంగా పెద్దలు చెప్తుంటారు. ఈ ఆలయంలో సూర్యనారాయణుడు మూడు రూపాల్లో దర్శనమిస్తాడు. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లోనూ కూడా సూర్య దేవాలయం ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయము కోనార్క్ సూర్య దేవాలయం కాదే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న గ్వాలియర్లో కూడా సూర్యదేవాలయం ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయము కోణార్క్ సూర్యదేవాలయం మాదిరిగానే ఉంటుంది. రథసప్తమి రోజు ఈ ఆలయానికి భక్తులు విశేషమైన సంఖ్యలో తరలి వస్తారు. జార్ఖండ్ రాజధాని రాంచీలో కూడా ప్రముఖ సూర్యదేవాలయం ఉంది. ఇది రాంచీ టాటా రోడ్డుకి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయంలో ఏడు గుర్రాలపై వస్తున్న సూర్యుడిని మనం చూడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.